గుడ్ మార్నింగ్ అండి. నా పేరు doctor Mohammed Abdul Amin, consultant neuro surgeon and brain surgeon, Sentini City Hospitals, Vijayawada. ఈ రోజు మనం న్యూరో నావిగేషన్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు చాలా మంది పేషెంట్స్ బ్రెయిన్ ట్యూమర్స్ తో వస్తారు. వాళ్ళ మెయిన్ కన్సర్న్ మన రిజల్ట్స్ ఎట్లా ఉంటాయనే దాని మీద కన్సర్న్ ఉంటుంది. మాక్సిమం మనం బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వాలి అనుకుంటే మనకి కొన్ని పరికరాలు అనేవి ఉన్నాయి బ్రెయిన్ సర్జరీకి. దాంట్లో ఫస్ట్ పరికరం మైక్రోస్కోప్. ఆపరేటింగ్ మైక్రోస్కోప్ తో మనం కరెక్ట్ గా చూసుకొని దానికి క్లియర్ మార్జిన్స్ చూసుకొని చేసుకుంటాం. రెండో పరికరం అట్లాంటిది న్యూరో నావిగేషన్. న్యూరో నావిగేషన్ అనగా మనకు బ్రెయిన్ లో ఒక భాగానికి చేరాలంటే ఆ భాగంలో ప్రిసైజ్ గా మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎలా వెళ్తున్నాం, ఏ దారిలో వెళ్తున్నాం అనేదంతా మనం క్లియర్ గా చూపించి గైడ్ చేసేది న్యూరో నావిగేషన్. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎక్కడికన్నా కొత్త ప్లేస్ కి వెళ్ళినప్పుడు అక్కడ మీకు మ్యాప్స్ తెలియదు కాబట్టి, రోడ్లు తెలియదు కాబట్టి గూగుల్ మ్యాప్స్ వాడతారు. అట్లాగే బ్రెయిన్ లో మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ కి వెళ్ళాలి, మనం సేఫ్ గా వెళ్ళాలి అనుకుంటే ఇలాంటి నావిగేషన్ వాడినట్లయితే మనకి రిజల్ట్స్ బాగుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ పేషెంట్ మన దగ్గరికి బ్రెయిన్ ట్యూమర్ తో వచ్చారు. స్కాన్ చేసిన దాంట్లో ఇక్కడ బ్రెయిన్ ట్యూమర్ లాంటిది కనిపిస్తుంది, పెద్ద ట్యూమర్ కనిపిస్తుంది. దీన్ని మనం సేఫ్ గా ఆపరేట్ చేసి పేషెంట్ కి బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వాలి అంటే నావిగేషన్ వాడితే మనకి బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఇట్లాగే ఇంకా డీప్ గా ఉండే ట్యూమర్స్ కూడా మనం నావిగేషన్ ద్వారా మనం సేఫ్ గా తీసే అవకాశం ఉంటుంది. నార్మల్ గా స్కాన్ ఎట్లా చేస్తామో అట్లాగే నార్మల్ పేషెంట్ ఒక స్కాన్ చేసి ఆ స్కాన్స్ ని మనం ఫ్యూజ్ చేసి సిస్టమ్ లో పెడతాం. నావిగేషన్ సిస్టమ్ ఉంటుంది. ఈ నావిగేషన్ సిస్టమ్ లో ఏంటంటే ఈ సిటీ స్కాన్స్, ఎంఆర్ఐ స్కాన్స్ మనం చేసినవన్నీ ఈ సిస్టమ్ లో లోడ్ చేస్తాం. లోడ్ చేసినప్పుడు ఈ సిస్టమ్ మనకి కరెక్ట్ గా అది ఫ్యూజ్ చేసుకుని గైడెన్స్ ఇస్తుంది. మనకి ఎక్కడికి వెళ్తున్నాం, బ్రెయిన్ లో ఏ పార్ట్ లో రీచ్ అవుతున్నాం, ఎట్లా రీచ్ అవుతున్నాం అనే గైడెన్స్ ఇస్తుంది. దీని ద్వారా మనం ఏ భాగమైనా బ్రెయిన్ లో ఆ భాగాన్ని మనం సేఫ్ గా రీచ్ అయ్యి వేరే భాగాన్ని డ్యామేజ్ చేయకుండా మనం సేఫ్ గా ఆపరేషన్ చేసి రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. Whole brain is functional. ప్రతి part of the brain is very functional. Functionality లేకుండా ఏది ఉండదు. So every part normal brain ని మనం సేవ్ చేసే లక్ష్యంతో మనం ఆపరేషన్ చేయాలి ఇప్పుడు. అట్లా చేయడానికి న్యూరో నావిగేషన్ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, పేషెంట్ కి ఒక ట్యూమర్ చాలా డీప్ గా ఉంది, బ్రెయిన్ లో చాలా లోపలికి ఉంది. ఒక బాల్ లాగా వేసుకుంటే బాల్ మధ్య భాగంలో ఉన్నా కూడా మనం సేఫ్ గా ఆ భాగాన్ని రీచ్ అయ్యి ఆపరేషన్ చేసి ఆ పేషెంట్ బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అలా డీప్ గా ఉన్న కేసెస్ లో ఇంపార్టెంట్ బ్రెయిన్ ఏరియాస్ లో ట్యూమర్ ఉన్నప్పుడు ఆ ఏరియాకి మనం రీచ్ అయ్యి చేసేటప్పుడు పేషెంట్ ని మత్తు ఇవ్వకుండా అవేక్ సర్జరీ చేసే అవకాశం కూడా ఉంటుంది. అవేక్ సర్జరీ చేసి ఆపరేషన్ ద్వారా, ఆపరేషన్ అప్పుడు కూడా పేషెంట్ పూర్తి స్పృహలో ఉండి మనకి ఫంక్షనాలిటీ ఎట్లా ఉంది, చేయి కాలు మూవ్మెంట్ ఎట్లా ఉంది, మాట ఎట్లా ఉంది, ఫంక్షన్ ఎట్లా ఉంది, ఇవన్నీ మనం అసెస్ చేసుకుని ఆపరేషన్ చేసి సేఫ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. నావిగేషన్ అనేది స్పైన్ లో కూడా వాడతాం. స్పైన్ లో కూడా మనం ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పేషెంట్స్ కి ఎముకల్లో కదలిక ఉంటుంది, వాటికి స్క్రూలు వేయటం, స్క్రూలు వేసి బిగించడం జరుగుతుంది. అట్లాంటివి మనం సేఫ్ గా నావిగేషన్ ద్వారా ఆ ఏరియాకి వెళ్ళి మనం సేఫ్గా ఏ ఏరియాలో మనం స్క్రూ వేస్తున్నాం, ఎట్లా వేస్తున్నాం, ఏ డైరెక్షన్లో వేస్తున్నాం, అన్ని క్లియర్గా మనకి ఐడెంటిఫై చేసి క్లియర్గా మ్యాప్ ఇచ్చేది న్యూరో నావిగేషన్. సో దీంతో మనకి మాక్సిమం బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఫైనల్లీ న్యూరో నావిగేషన్ ఉండటం వల్ల మనం పేషెంట్కి, డాక్టర్కి, అందరికీ సేఫ్ సైడ్గా, అందరికీ కాన్ఫిడెంట్ లెవెల్స్ పెంచుతుంది. It gives a fast result, it gives the best result, it gives faster recovery. Thank you.